విద్యార్థులు విద్యతోపాటు క్రీడలను రాణించాలని ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వార్షిక క్రీడా పోటీల కార్యక్రమంలో అర్బన్ రేంజ్ డీఐ దిలీప్ కుమార్ పిలుపునిచ్చారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల మైదానంలో వార్షిక క్రీడా పోటీల కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. Oxford English medium school regional incharge Umarani, principal Sudhakar ఆధ్వర్యంలో జరిగిన ఈ క్రీడా పోటీలను డీఐ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించగా ముఖ్య అతిథులు గౌరవ వందనం స్వీకరించారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో రాణిస్తే ఉన్నత భవిష్యత్తు సాధ్యమవుతుందన్నారు. ఉమారాణి మాట్లాడుతూ ఇరవై ఐదో వార్షిక క్రీడా పోటీల నిర్వహణకు సహకరించిన పాఠశాల యాజమాన్యం ఫ్రాన్సిస్ రెడ్డి, అరుణ్ రెడ్డి, జోసెఫ్ రెడ్డిలకు కృతజ్ఞత తెలిపారు. ఇరవై ఐదవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ సందర్భంగా రన్నింగ్, వాకింగ్, ఫాస్ట్ రన్నింగ్ తదితర క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పోటీలలో మొదటి, రెండవ, మూడవ స్థానాలు గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తామని తెలిపారు. ఈ స్పోర్ట్స్ మీట్లో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంస్థల యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ స్పోర్ట్స్ మీట్ మా పాఠశాల స్థాయిలో inner house competition and also inner school కాంపిటీషన్గా మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల్లో ఉన్నటువంటి పోటీతత్వాన్ని వెలికి తీయడం కోసం ఇలాంటి కార్యక్రమాలని జరుపుతూ ఉన్నాం సార్. సో ఎప్పుడూ చదువులకి, మార్కులకి, ర్యాంకులకే పరిమితం కాకుండా పిల్లల్ని కొంచెం శారీరకంగా దృఢత్వంగా దృఢంగా ఉంచడం కోసం, అలానే శారీరకంగా దృఢంగా ఉంటేనే పిల్లలు మానసికంగా దృఢంగా ఉంటారు అనేటటువంటి ఉద్దేశంతో పిల్లల్లో పోటీతత్వాన్ని నింపడం కోసం ఈ క్రీడోత్సవాల్ని జరుపుకుంటున్నాం సార్. సో ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ఆక్స్ఫర్డ్ యాజమాన్యానికి మా చైర్మన్ శ్రీ ఫ్రాన్సిస్ రెడ్డి గారు, అలానే వైస్ చైర్మన్ అరుణ్ రెడ్డి సారు, మా డైరెక్టర్స్ విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే జోసెఫ్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతటి అరేంజ్మెంట్స్ జరిగిన చేసినటువంటి మా పాఠశాల ప్రిన్సిపల్స్ సుధాకర్ గారికి అండ్ అలానే వేణి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. విద్యార్థులందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజుల్లోన ఈ ర్యాంకులకి అలవాటు పడిపోయి ఈ ఆటలు పాటలు ఇవన్నీ కూడా లేకుండా అవుతున్నాయి. ఈ పేరెంట్స్ కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఆటలు తర్వాత పాటలకు ఈ టైము ఇచ్చినట్లయితే ర్యాంకులు రావని చెప్పేసి అని తమ విద్యార్థులని నాలుగు గోడల మధ్య బంధించి ఉంచుతున్నారు. దానివల్ల విద్యార్థుల్లోన మానసిక స్థైర్యం కోల్పోతున్నారు. కోల్పోయి వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు ఇటువంటివి చేసుకోవడానికి వాళ్ళకు తోడ్పాటుగా తోడ్పాటు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి వేరే వేరే బయటికి స్వేచ్ఛ లేకపోవడం వల్ల ఇతరితర ఆలోచనలు విద్యార్థుల్లోన కలుగుతున్నాయి. కనుక ప్రతి పాఠశాలలో కూడా ఈ ఆటలు పాటలకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది. కనుక ఈ ప్రత్యేకంగా ఈ ఆటల్ని ఏర్పాటు చేసినటువంటి, ఈ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసినటువంటి ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు.